మనది భారతదేశం. ప్రాచీన కాలంలో దీన్ని భారతవర్షం అనేవారు. అటు తరువాత పర్షియన్లు దీనిని హిందూ దేశం అన్నారు. హిందూ అనే మాట సింధు అనే మాటకు రూపాంతరం. మన దేశపు నాగరికత సింధు ప్రాంతంలో మొదటగా వెలిసినందున ఈ పేరు ఏర్పడింది. ఈ మన భారతదేశం యొక్క విస్తీర్ణం సుమారు పన్నెండు లక్షల అరవై వేల చదరపు మైళ్ళు. ఈ విస్తృతమైన దేశంలో ఉత్తరాన ఎల్లప్పుడూ మంచు కప్పిన శిఖరాలు గల కొండలున్నాయి. మధ్యలో నిర్జనమైన ఎడారి ఉన్నది. నదీ జల సమృద్ధి కలిగి సారవంతమైన భూములున్నాయి. దుర్గమములైన అరణ్యాలున్నాయి. ఈ దేశపు ప్రజల్లో కూడా కేవలం మృగాలను వేటాడి అరణ్యంలో దొరికే సంపద మీద ఆధారపడి బతికే ఆటవికులు మొదలుకొని అత్యుత్తమమైన నాగరికతను అలవర్చుకున్న వారు, జ్ఞానులు వరకు అనేక రకాల మనుషులున్నారు. మన దేశం ఏనాడు ఒకటిగా లేదని, ఫలానా కాలంలో ఫలానా చక్రవర్తి ఫలానా ప్రాంతాలను ఏకఛత్రం కిందికి తెచ్చాడని, కిందటి శతాబ్దంలో బ్రిటిష్ వారే దేశాన్నంతా ఒకటిగా చేశారని కొందరు అనేది నిజం కాదు. ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రిశ్చ దక్షిణం వర్షం తద్ భారతం నామ భారతీయాత్ర సంతతి అని విష్ణు పురాణ శ్లోకాన్ని బట్టి హిమాలయాలకు దక్షిణంగాను మహాసముద్రానికి ఉత్తరంగాను ఉండే భూమి యావత్తు భారతదేశమని, అందుండే వారందరూ భారతుడి సంతతి వారేనని ఆనాడే భావించారు. తరువాత వచ్చిన వారు కూడా భారతదేశం ఐక్యతను సంశయించటం ఏనాడు జరగలేదు. క్రీస్తుకు పూర్వం మూడవ శతాబ్దంలో ప్రాకృత భాష భారతదేశపు అన్ని ప్రాంతాల వారికి తెలుసు. దేశమంతటిని ఒకే సంస్కృతి కలిపి ఉంచిందనటానికి రామాయణ మహాభారతాలే నిదర్శనం. ఈ గొప్ప గ్రంథాలని కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు, సింధు నదీ ప్రాంతం నుంచి బ్రహ్మపుత్ర నదీ ప్రాంతం వరకు గల ప్రజలందరూ పఠించి ఆనందించారు. వేద పురాణాలు అందరికీ ఆదరప్రాయంగానే ఉండేవి. శివకేశవుల ఆలయాలు అర్చన అన్ని ప్రాంతాలలోనూ జరిగేవి. ఇలాంటి భారతదేశం యొక్క చరిత్ర తాలూకు ప్రధానాంశాలు అందరూ తెలుసుకోదగినవి. ఈ రోజు నుంచి మన భారతదేశం చరిత్ర గురించి రోజుకొక వీడియో మన ఛానల్లో రాబోతుంది. మిస్ అవ్వకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.